క్వార్టర్స్ ఇక్కడ న్యూఢిల్లీలో ఇనాగ్రేట్ చేయడం జరిగింది దీనికి నామకరణం ఇందిరా భవన్ అని చేయటం జరిగింది ఈ కార్యక్రమంలో ఈ రోజు నేను భాగం అవ్వడం చాలా సంతోషకరం ఈ బిల్డింగ్ కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్ గా ఇప్పటి నుంచి నిలవబోతుంది ఇది ఒక బిల్డింగ్ మాత్రమే కాదు ఇటుకలతో కట్టింది కాదు అని ఈ బిల్డింగ్ లోపల చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది ఇది దీని లోపల కాంగ్రెస్ లెగసీని అంతా ఎంత వివరంగా దృశ్యాలతో చూపించగలరో అద్భుతంగా అందంగా చేయటం జరిగింది అంత అద్భుతంగా చరిత్రనంత కాంగ్రెస్ పార్టీ చరిత్రనంతా దీంట్లో పొందుపరచడం జరిగింది అసలు లోపల భాగం చూస్తే దేశ స్వాతంత్రం దగ్గర నుంచి స్వాతంత్ర పోరాటం దగ్గర నుంచి భారతదేశ పునాదులు వేయడం దగ్గర నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంత వారి శ్రమను వారి రక్తాన్ని దారబోసారో ఎంతమంది ప్రాణ త్యాగాలు చేశారో ఎంతమంది కాంగ్రెస్ యోధులు కార్యకర్తలు అన్ని త్యాగాలు చేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందో ఆ తర్వాత కూడా మన దేశానికి పునాదులు వేసి రాజ్యాంగాన్ని నిర్మించి ప్రపంచంలోనే అతిపెద్ద డెమోక్రటిక్ నేషన్ గా ఈ రోజు భారతదేశం నిలబడింది అంటే దీనికి అంతటికీ కారణం కాంగ్రెస్ పార్టీ ఆ చరిత్రనంతా లోపల గోడల మీద చూపించడం జరిగింది చాలా సంతోషం కంగ్రాచులేషన్స్ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకే కాదు దేశంలోని ప్రతి పౌరునికి కూడా ఇది గర్వ కారణం ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలనుకుంటున్నాం నిన్న ఆర్ఎస్ఎస్ ముఖ్య నేత ఒక వ్యాఖ్య చేయడం జరిగింది భారతదేశానికి స్వతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో రాలేదు నిజమైన స్వతంత్రం రామ్ మందిర్ కడితే అప్పుడు వచ్చింది అని ఒక ఆర్ఎస్ఎస్ ముఖ్య నాయకుడు నిన్ననే ఈ వ్యాఖ్య చేయడం జరిగింది అసలు దేశ ప్రజలంతా ఆలోచన చేయాలి ఈ మాటలను గమనించాలి ఇవి దేశ ద్రోహ మాటలు కాదా వీళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళ లాగా మాట్లాడుతున్నారా వీళ్ళు టెర్రరిస్ట్ లాగా మాట్లాడటం లేదా వీళ్ళ వ్యవహారం టెరరిస్ట్ లాగా లేదా మన దేశానికి స్వతంత్రమే రాలేదని ఫార్టీ సెవెన్ లో లాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు రామ మందిర్ కట్టినప్పుడే స్వాతంత్రం వచ్చింది అని మాట్లాడుతున్నారంటే వీళ్ళ విజ్ఞత వీళ్ళ ఆలోచన తీరు ఎలా ఉందో ప్రజలు గమనించాలి నిజంగానే ఆర్ఎస్ఎస్ గాని బీజేపీ వాళ్ళు గాని స్వాతంత్ర్యం కోసం పోరాటం చేసింది లేదు కాబట్టి వీళ్లకు స్వాతంత్రం నైన్టీన్ ఫార్టీ లో వచ్చింది అంటే నిజంగానే వీళ్ళకు ఆశ్చర్యం కలగడం సహజమే అనిపిస్తుంది వీళ్ళు ప్రాణ త్యాగాలు చేయలేదు వీళ్ళు స్వాతంత్రం కోసం వాళ్ళ రక్తం పెట్టలేదు వీళ్ళ శ్రమ లేదు ఏది లేకుండానే మనకు స్వాతంత్రం స్వాతంత్రం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని వీళ్ళ కేడుపా నిజంగానే వీళ్ళు అధికారంలోకి వస్తేనే స్వాతంత్రం వచ్చింది అని మాట్లాడుతున్నారు అంటే ఇది టెర్రరిస్ట్ భాష కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం మళ్ళీ చెప్తున్నాం ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ దేశానికి స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాదు రాజ్యాంగాన్ని నిర్మించడమే కాదు పునాదులు వేయడమే కాదు ఈ రోజు వరకు కూడా ఇన్ని భిన్న మతాలు కులాలు భాషలు ప్రాంతాలు ఉన్న దేశాన్ని ఏకంగా ఉంచుతున్న రాజ్యాంగాని కోసం కొట్లాడుతున్న ఏకైక పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మన బిడ్డల ఎంప్లాయ్మెంట్ కోసం అయితేనేమి మెహంగాయి కోసం అయితేనేమి మన దేశంలో ప్రేమను సోదర భావాన్ని నిలబెట్టడం కోసం అయితేనేమి ఈ రోజు కొట్లాడుతున్న ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు అలాంటి పార్టీలో నేను భాగమైనందుకు చాలా గర్వకారణం ఈ రోజు మరి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ హెడ్ క్వార్టర్స్ ఈ రోజు ప్రారంభం చేశారు అందుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచ్యులేషన్స్